Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు గెలుపు ఎవరిది. రమణమ్మ భర్త చనిపోయాక నమ్మకస్తులైన జీతగాళ్లతో వ్యవసాయపు పనులు చేయిస్తూ అప్పటికి ఇంకా చిన్నవాళ్లైన ఇద్దరు కొడుకుల్ని సాకుతూ వచ్చింది. వాళ్ళు చదువు సంధ్యలు నేర్చి ఎదిగి వచ్చాక తగిన సంబంధాలు చూసి ఇద్దరికి పెళ్ళిళ్ళు చేసింది. కోడళ్ళు విలువైన సారే చీరలతో కాపురానికి వచ్చారు. రమణమ్మది కాస్త పెద్ద కమతం కావడం వల్ల జీతగాళ్ళు, పొలం పనులు, పశువుల పోషణ చూస్తున్నా మిగిలిన పనులతో అత్తాకోడళ్లకు ఊపిరి సలిపేది కాదు. రమణమ్మ స్వతహా మంచి ఆరోగ్యం గల మనిషి. లోగడ జీతగాళ్లపైన అజమాయిషీ చేయటంతో పాటు ఇంటి పనులు ఆమె ఒక్కతే చేసుకుంటూ వచ్చేది. కానీ ఇద్దరు కోడళ్ళు కాపురానికి వచ్చాక కూడా తనకు ఇలాంటి పని పాట్లు తప్పకపోవడం ఆమెకు బాధగా ఉండసాగింది. ఇక నుంచి తను కూర్చున్న చోట నుంచి కదలకుండా వేళకు భోజనం తన దగ్గరకు వచ్చేలా చేసుకొని సుఖపడిపోవాలి అన్న నిశ్చయానికి వచ్చింది రమణమ్మ. అయితే ఏ శరీర బాధ లేకుండా ఆరోగ్యంగా ఉంటూనే ఇలా తిని కూర్చోవటానికి కోడళ్ళు ఒప్పరు అన్న అనుమానం కలిగింది ఆమెకు. బాగా ఆలోచించి రమణమ్మ ఒక పథకం వేసింది. ఉన్నట్టుండి ఒకనాడు తనకు కళ్ళు కనిపించటం లేదని, చెవులు వినిపించటం లేదని పెద్దగా గొడవ ప్రారంభించింది. కొడుకులు తల్లి స్థితి చూసి కంగారు పడిపోయి ఆమెకు పూర్తిగా విశ్రాంతి అవసరం అంటూ ఒక గదిని ప్రత్యేకించి ఆమె మంచం దిగకుండా కట్టుదిట్టం చేశారు. రమణమ్మ తన ఎత్తు పారినందుకు చాలా సంతోషించి వేళకు కోడళ్ళు తెచ్చిపెట్టే భోజనం తింటూ కాలక్షేపం చేయసాగింది. కానీ కోడళ్ళు చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళు కొద్ది రోజుల్లోనే అత్తగారిది వట్టి నటన అని తెలుసుకున్నారు. అత్తగారంటే ఇద్దరు కోడళ్లకు మంచి గౌరవం ఉన్నా ఆమె ఆడుతున్న దొంగనాటకం మాత్రం చాలా చిరాకు కలిగించింది. ఒకనాడు భర్తలు పొలం వెళ్ళాక కోడళ్ళిద్దరూ పిండి వంటలు చేసుకుని అత్తకు కనబడేలా వాటిని వెండి పళ్ళాల్లో పెట్టుకుని కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ తినసాగారు. అత్తగారికి కళ్ళు చెవులు దెబ్బతినిపోవటం మన అదృష్టం.
కోపం వచ్చినప్పుడు కసిగా తిట్టినా పర్వాలేదు అన్నట్టు ఈరోజు చకిలాలు బాగా కుదిరాయి, రేపు బొబ్బట్లు వేసుకుందాం ఇలాంటి కబుర్లతో కోడళ్ళు రమణమ్మను ఉడికించసాగారు. ఆమె కోపాన్ని బయటికి కనపడనీయకుండా మనసులోనే, నా పాలిటికి ఎలాంటి పొగరుబోతు కోడళ్ళు వచ్చి పడ్డారు, ఆ పిండి వంటలేవో నాకు పెట్టకపోతే పోయారు, భర్తలకు కూడా పెట్టకుండా పందికొక్కుల్లా కూర్చుని హాయిగా మెక్కేస్తున్నారు అనుకుంటూ కోడళ్ళు తినే వంటకాలు నోరి నోరు ఊరిస్తుంటే గుటకలు మింగుతూ కూర్చుంది. ఆఖరుకు తన పథకం బెడిసి కొట్టిందని, ఈ నటన లాభం లేదని తేల్చుకొని ఒకనాడు రమణమ్మ కొడుకులు ఇంట్లో ఉన్న సమయంలో, ఒరేయ్ తొందరగా రండి, ఎంత అదృష్టం, ఏ దేవత దయవల్లో నాకు తిరిగి చూపొచ్చింది అన్నది పెద్దగా. కొడుకులు సంతోషంగా తల్లి దగ్గరకు వచ్చి, నిజంగానా అమ్మ అని అడిగారు. నిజంగానేరా బాబు, ఆహా నాకు చెవులు కూడా వినబడుతున్నవి అంటూ రమణమ్మ ఈసారి మరింత బిగ్గరగా కేక పెట్టింది. ఇంతలో కోడండ్లు అక్కడికి వచ్చి, మనం ఎంత అదృష్టవంతులం, ఓపిగ్గా ఇంటి పనులన్నీ చేయగల ఆరోగ్యం ఉన్న అత్తగారికి హఠాత్తుగా చూపు పోవటం, చెవులు వినబడకపోవటం ఇన్నాళ్ళు ఎంత బాధగా ఉందో అని రమణమ్మను చెరొక చేయి పట్టుకొని, అత్తయ్య ఇక ఈ గది మంచం వదిలేయండి, త్వరగా చావిట్లోకి వచ్చి కాస్త బియ్యం చెరగండి, అవతల పొయ్యి మీద ఎసరు మరిగిపోతున్నది అన్నారు. రమణమ్మ మారు మాట్లాడకుండా చావిట్లోకి వచ్చింది. ఆ క్షణంలో ఆమెకు తనకు పెట్టకుండా పిండి వంటలు చేసుకుని తినే కోడండ్ల ఆట కట్టించానన్న తృప్తి కలిగింది. పనిచేసే ఓపిక ఉండి దొంగనాటం నాటకం ఆడిన అత్తగారికి మరువలేని మంచి గుణపాఠం నేర్పామనుకుంటూ కోడండ్లు సంతోషించారు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.